Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మానవాళి మనుగడకు చెట్లే జీవనాధారం. ప్రతి ఒక్కరి బాధ్యత పర్యావరణాన్ని రక్షించాలి. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో మొక్కను నాటిన తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. హైదరాబాద్ నివాస్ న్యూస్. బుధవారం రోజు హైదరాబాద్ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కను నాటిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి సీతక్క. ఈ సందర్భంగా మాట్లాడుతూ చెట్లు మానవాళికి, మనిషి మనుగడకు జీవనాధారం. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గ్రహించి చెట్లను పెంచండి, వాటిని సంరక్షించటం చేయాలని తెలియజేశారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి పిలుపునిచ్చారు. చెట్టును మనం కాపాడితే ఆ చెట్టు మనల్ని కాపాడుతుంది. మానవ జాతి మనుగడకు తొలిమెట్టు చెట్టు అని మనమందరం బాధ్యత తీసుకుని మన పరిసరాల చుట్టూ, మన ఇళ్ల చుట్టూ, మీరు పనిచేసే కార్యాలయాల ఆవరణలో చెట్లను నాటాలి. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు కంకణబద్ధులం కావాలని మంత్రి అన్నారు.
దినోత్సవం సందర్భంగా, నేటి పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరం మన ఇండ్లల్లో, మన ఊర్లల్లో, మన పల్లెల్లో, మన పట్టణాల్లో, మన గుడిసెల ముందు, ఇండ్ల ముందు చెట్లను నాటుదాం, పచ్చదనాన్ని పెంచుకుందాం, పర్యావరణాన్ని రక్షిద్దాం, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని స్వీకరిద్దాం. నేటి ప్రపంచ వన మహోత్సవం సందర్భంగా, పర్యావ నేటి ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలను తెలియజేస్తూ ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదాం, మొక్కలను పెంచుదాం, పచ్చదనాన్ని, పర్యావరణాన్ని కాపాడుదాం.